పరం శాంతి. మనకు పూర్వజన్మ స్మృతులు ఎందుకు గుర్తు ఉండవు? మన ఆత్మ అనేక జన్మలలో చేసిన సత్కర్మలు, దుష్కర్మలు అన్నీ కారణ శరీరంలో రికార్డు బాడీలో భద్రంగా ఉంటాయి. కానీ కొత్త జన్మలోకి వచ్చినప్పుడు ఆ కారణ శరీరంలోని మొత్తం రికార్డు కాన్షియస్ మైండ్లోకి వస్తే జీవితం భారంగా, బాధగా మారుతుంది. మరిచిపోవడం ఒక దైవ విధానం. కొత్త జీవితంలో కొత్త ఆరంభం కోసం మనసు ఖాళీగా ఉంచబడుతుంది. గత జన్మలో ఎవరెవరు శత్రువులు, ఎవరెవరు మిత్రులు అని గుర్తుంటే సంబంధాలు సవ్యంగా నడవవు. కర్మ నియమం ప్రకారం మనిషి తన గత జన్మ ఫలితాన్ని అనుభవించడానికి వస్తాడు. గుర్తుంటే ప్రతీకారం, ద్వేషం పెరుగుతాయి. మరిచిపోతే శాంతిగా కర్మఫలాన్ని భరిస్తాడు. ప్రకృతి రక్షణ విధానం ఏమిటంటే ఒక్క జన్మలోనే ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. ఇంకా పూర్వజన్మ జ్ఞాపకాలు కూడా మిగిలి ఉంటే మనసు తట్టుకోలేదు. సాధారణంగా మానవులకు గత జన్మ గుర్తుండదు. కానీ లోతైన యోగం, ధ్యానం ద్వారా లేదా దైవ కృపతో కొందరికి పూర్వజన్మ జ్ఞాపకాలు జాగృతమవుతాయి. మొత్తం మీద ప్రకృతి దైవ నియమం వల్లే మనిషి పూర్వజన్మ స్మృతులు మర్చిపోతాడు. అది ఒక రకంగా భగవంతుని కరుణ కూడా. ఎందుకంటే గుర్తుంటే జీవితాన్ని జీవించలేరు. పరం శాంతి.